జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణాలు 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 అని చెప్తున్నారు కదా, అందులో ఒక ముఖ్యమైన కారణం కూడా ఒకటి చెప్తున్నాం. A P thirty nine T V elections కంటే ముందే బ్రాందీ షాపుల్లో ప్రభుత్వ మద్యం దుకాణాల్లో ఏం జరుగుతుందనేది ఒక స్టింగ్ ఆపరేషన్ చేసాం. అది మీకు ఇప్పుడు కళ్ళకు కట్టినట్లు చూపిస్తున్నా. ఎందుకంటే ఆధారాలు లేకోకుండా మీకు చెప్తే కూడా అర్థం కాదు. చాలామందికి అధికారుల దృష్టికి తీసుకుపోయాం, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్ళాం, కానీ ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రజలు నిజంగా పాపం వాళ్ళు ట్యాక్స్ పేయర్స్ అందరూ కూడా వారు నోటుకు వచ్చినట్లు తిడుతున్నా కూడా పట్టించుకోలేని పరిస్థితి. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఏ ప్రభుత్వ మద్యం దుకాణంలో కానీ మంచి ఎండల కాలం ఏప్రిల్ మేలో ఫ్రిడ్జులన్నీ చెడిపోయినాయంట నెలల తరబడి. ఎప్పటి నుంచి అనేది అవన్నీ కూడా వీడియో రూపంలో మీకు చేసి చూపించినాను, ఒకసారి అంతా చూడండి. నెలల తరబడి ఏ వైన్ షాప్లో కూడా ఫ్రిడ్జ్లు రిపేర్ అయిపోయినాయంటే మొత్తం ఫ్రిడ్జ్లు అన్నీ చెడిపోయినాయంట. ఎక్కడైనా కానీ బ్రాండ్లు దొరకవు, ఉన్నా ఇవ్వరు. మనం రెడ్ అండ్ రెడ్గా పట్టుకున్నాం, కొన్ని బ్రాండ్లు లేవన్నా కూడా మనం ఆ ఆ బ్రాండ్లు ఎవరికి ఇస్తారంటే అవన్నీ స్కాన్ చేసి వీళ్ళే బార్లోకి ఇస్తారు. బార్లో ఇక్కడ రెండు వందల ఇరవై రూపాయలు, రెండు వందల పది, రెండు వందలు ఉండేటివి మూడు వందల యాభై రూపాయలు, మూడు వందల ఎనభై రూపాయల వరకు బార్లో అమ్ముతున్నారంటే ఒక్కొక్క బీర్ బాటల మీద దగ్గర దగ్గర నూరు నుంచి నూట యాభై రూపాయలు లాభం వస్తుంది. అంటే ఎన్ని బీర్లు అమ్ముతున్నారు, ఎంత లాభం వస్తుంది అంటే ఇక్కడ ఉన్న మద్యం దుకాణంలో ఎవరైతే ప్రభుత్వం నియమించిన ఈ సేల్స్ మ్యాన్స్ అయితే ఉన్నారో వాళ్ళు మరి అధికారులకు తెలుసా లేదా అనేది ఆ దేవుడికే తెలుసు. జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా అంత పైవానికి తెలుసు అన్నట్లుగా, ఆ పైవానికి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ మన ఏపీ థర్టీ నైన్ టీవీ క్లియర్గా మీ కళ్ళకు కట్టినట్లు చూపించబోతోంది. ఒకసారి చూడండి ఏం చేసినాం ఏంటనేది. ఇంత పెద్ద స్కామ్ జరుగుతున్నా అధికారులకు బట్టలే, రాజకీయ నాయకులకు బట్టలే, ట్యాక్స్ పేయర్స్ పాపం తాగే వాళ్ళు మాత్రం ఎండాకాలం ఎవరైనా బీర్ ఏమైనా ఫ్రీగా ఇస్తున్నారా? డబ్బులు ఇచ్చే కదా, వాళ్ళు డబ్బులు ఇచ్చినా కూడా ఇవ్వకపోతే కూల్ లేవు కూల్ లేవు కూల్ లేకపోయినా కూడా పాపము తీసుకుపోయి తాగుతుంటే నిజంగా కర్మ అనిపిస్తుంది. డబ్బులు ఇచ్చి దొబ్బించుకోవాలనా అని తిడుతుంటే అవన్నీ కూడా కనీసం ఎవరు పట్టించుకునే పరిస్థితి లేరా? ఇది కూడా ఒక కారణం జగన్మోహన్ రెడ్డికి. ఇదంతా ఏం జరిగింది ఏందనేది ఒకసారి మీరే చూడండి. ఫ్రిడ్జ్ పని చేయకపోతే ఎవరికి లాస్?
యాభై తీసుకున్నారు.
గవర్నమెంట్ సొమ్ము కదా, ప్రజలకు లాస్ కదా.
మేమైతే మేమైతే కంప్లైంట్ చేసినాం.
ఎందుకు ఎన్ని రోజులు ఎన్ని రోజులు చెడిపోయింది?
మీరైతే కాదు, స్కాన్ ఎందుకు చేయట్లే?
ఇరవై రోజులు పది పదిహేను రోజులైంది. పది
ఇరవై రోజుల నుంచి ఫ్రిడ్జ్ రెడీ చేయలేదు. ప్రజలారా మీకు మీకు వాళ్ళ ఒకసారి తీసుకో, మీకు బ్రాండ్లు అన్నీ ఇస్తున్నారు అడిగినటివి ఇస్తాను సార్.
రాత్రి పదమూడు వందల యాభై తీసుకున్నాడు.
అన్ని బీర్లు బీర్లు ఇలా బీర్లు బీర్ ఇలా.
స్కాన్ పక్కన పెడతాడు, పదమూడు వందల యాభై తీసుకుంటాడు. స్కాన్ అన్నిట్లో ఇప్పుడు స్కానర్లో అన్నిట్లో వస్తుంది కదా, మీకెందుకు రాదు?
సరే నిన్న స్కాన్ చేసింటావు కదా, చూపించు బోల్స్. నిన్న బోల్స్ నిన్న రాత్రి తీసుకున్నాడు, పదమూడు వందల యాభై రూపాయలు తీసుకున్నారు నైట్. ఆ నైట్ స్కాన్ చేసింటావు కదా, ఇది స్కాన్ చూపించు.
ఇప్పుడు అన్నిట్లో వస్తుంది. ఏది సెల్ ఏది?
చూపించు బాబు.
నిన్న మాకే డిఫరెన్స్ వచ్చింది అమౌంట్, అదే మాకు అర్థం కాలే
ఇదో
అది కాదులే, మీరు స్కామ్
మీకు అని మేము చెప్తున్నాం.
పదకొండు పద్దెనిమిది రూపాయలు అది, పదకొండు వందల ఎనభై ఒక్క రూపాయి అది.
చేస్తున్నారు. మీరు ఎందుకు డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నారు?
మీరు పదమూడు వందల యాభై తీసుకుంటున్నారు.
చూడండి ప్రజలారా, బ్రాందీ షాపుల్లో అధికారులకు దీంట్లో వాటా ఉందా, లేకపోతే పనిచేసే వాళ్ళకు వాటా ఉందా?
ఇప్పుడు ఇది కానీ చూడండి, ఇది నూట నలభై ఉంది, నూట యాభై పడుతుంది
ఇది నూట నలభై ఉంది కానీ నూట యాభై పడుతుంది.
అది మీ ప్రాబ్లం.
మాకు చెప్తుంది.
ప్రజలకి మళ్ళీ ప్రజలు ఏమనుకుంటారు, పది రూపాయలు ఎక్కువ అమ్ముతున్నారు అనుకుంటారు కదా.
నూట నలభై అనే చెప్తాను.
కానీ నూట యాభై స్కాన్ అవుతుంది,
మళ్ళీ ఇప్పుడు మీరు స్కాన్ చేయండి, అది పదమూడు వందల యాభై ఐదు బోన్స్ స్కాన్ చేయండి ఒకసారి.
మరి అది అది బోల్స్ పదమూడు వందల యాభై బోల్స్
పదమూడు వందలు తీసుకో, ఇంకోటి తీసుకో.
స్కాన్ కాదా? సరే, నిన్న నిన్న ఎట్లా స్కాన్ చేసినావు?
ట్యాబ్లో అవుతుంది.
నిన్న అదే కనిపించినది చూపి ఎందుకు పడదు.
ట్యాబ్లో చేసినావు కదా, చూపించవు సార్.
అదే నిన్న మాకు డిఫరెన్స్ వచ్చింది అమౌంట్, ఎక్కడ డిఫరెన్స్ వచ్చిందో మాకు కానీ అర్థం కాలే.
అంటే అంటే పదమూడు వందల యాభై తీసుకొని డిఫరెన్స్ వస్తుందా? ఇప్పుడు కూడా పదమూడు వందల యాభై చెప్పినావు కదా.
మాకే మాకి నిన్న ఎక్కువ ఎక్కువ వచ్చింది, కొద్దిగా నూరు రూపాయలు ఎక్కువ వచ్చింది,
ఇప్పుడు కూడా పదమూడు యాభై చెప్తున్నారు మీరు.
ఒక్క నిమిషం
అదే మాకు అర్థం కాలే.
నూరు కాదు, నూట డెబ్బై వస్తుంది ఒకసారి కాదు.
ప్రజలారా, ఈ ఇది పదకొండు వందల ఎనభై రూపాయలు శ్రీకంఠం సర్కిల్లో తీసుకున్నాడంట మా ఫ్రెండు. ఇక్కడికి వస్తే రాత్రి పదమూడు వందల యాభై రూపాయలు తీసుకున్నారు. ఇప్పుడు అడిగినా కూడా పదమూడు వందల యాభై రూపాయలు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఏమంటున్నాడంటే డిఫరెన్స్ వస్తుంది అంటే ఆ ఎక్స్ట్రా ఎక్సెస్ అమౌంట్ వచ్చిందంట, దీని మీద ఎట్లొస్తుందని తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైనా కూడా బీ కేర్ఫుల్. ఎవరైనా ఉంటే ap39tv టీవీకి కంప్లైంట్ చేయండి.
వీళ్ళు మళ్ళీ స్కాన్ ఇప్పుడు చేయరు దాన్ని, పాతది.
కనపడలేదా?
తరువాత మళ్ళీ వాళ్ళు చేసుకొని ఆ మిగతాది పక్కకు పెడతారు వీళ్ళు. వీళ్ళు
దగ్గరే ఫ్రిడ్జ్లు పని చేయాలి కదా, ఫ్రిడ్జ్లు పని చేయాలి కదా.
టెన్ థౌసండ్ ఇది ఇది గవర్నమెంట్ ట్యాబ్లో దాంట్లో పాత రేట్లు ఉంటాయి.
అదే
రేట్లు గవర్నమెంట్ తగ్గించినప్పటికి కూడా ఆ ఉన్న రేట్లు ఏవైతే ఉన్నాయో దాని మీద ఉన్న సీలు పీకేసి, ఆ సీల్ ఎట్లా పీకేస్తారంటే ఒక సీల్ చూపి
పక్కన పెడతారు, స్కాన్ కాలేదు అని చెప్తారు.
సరే రేట్లు తగ్గించినాయి అంటున్నారు.
ఇట్లా ఇట్లా సీల్ ఉంటుంది కదా, ఈ సీలు పీకేసేది. పీకేసిన తర్వాత పదమూడు వందల యాభై కస్టమర్తో డబ్బులు తీసుకొని పదకొండు వందల ఎనభై రూపాయలు స్కాన్ చేసుకొని మిగతాది స్కామ్ చేస్తున్నారు.
ఏ
స్కామ్. బోల్స్ ఉందా?
పదకొండు ఎనభై.
బోల్స్ బీర్లు ఏమున్నాయి?
నా బీర్లు ఉన్నాయా?
వీళ్ళు బ్రిటిష్ ఉన్నాయి, బ్రిటిష్
బీర్లు లేవా?
కూలు ఉన్నాయన్నా? బ్రిటిష్ ఉన్నాయా? భూము
అదే నా రెండు ఉన్నాయి. ఏంటన్నా బ్రిటిష్ భూములు రెండు ఉన్నాయి.
రెండు కూలు ఉన్నాయి.
అలా సార్
సర్లే, ఓడ్కా ఫుల్ లేవా? నా బీర్లు ఉన్నాయా? నా లేవా? బీ అసలు బీర్లే లేవా? కూల్ లేవా? కూల్ లేవా? ఫ్రిడ్జ్లు ఉన్నాయా? నా పెట్టలేదా?
కింగ్స్ వేల్ ఉందా? కింగ్స్ వేల్ ఫుల్ ఉంది.
ఓడ్కానా?
పొరక లేవు
ఓడ్కా కూడా లేవా?
అన్న. రెండు బీర్లు లేవా? బీర్లే లేవా అసలు?
లేవు
బీర్లు లేవా? కూల్ లేవా?
పూలు లేవు, బ్లాక్ బాస్టర్ ఉన్నాయి.
ఏమున్నాయి కూల్ లేకుండా? వేరే ఏం లేవా?
వేరే సార్ టైర్ ఆఫ్ ఉంది సార్.
ఎంత అన్నా? బ్లాక్ బస్టర్ ఒకటి ఉన్నాయి. ఎందుకు కూల్ ఎందుకు లేవునా?
ఫ్రిడ్జ్ చెడిపోయింది,
చెడిపోయినాయి ఫ్రిడ్జ్లు. ఎన్ని రోజులైనా?
అప్పుడు నెల అవుతాను.
నెల. ఓయమ్మ.
ఏమున్నాయి కొన్ని కూల్ లేనివి ఏమున్నాయి? కూల్ లేనివి ఏమున్నాయి? ఎంత బ్రాందీలు ఏమన్నా ఉన్నాయా?
నా ఫోన్పే చేస్తాను నా చేస్తాను.
బ్రాందీ
నా బీర్లు ఉన్నాయా?
కూల్ లేవు. ఏమున్నాయన్నా కూల్ లేకుండా? టెన్ థౌజండ్ ఒకటేనా? ఏమేమి లేవా అన్నా? వేరే ఏం లేవన్నా? బ్రిటిష్ కూల్ ఎందుకు లేవునా? చెడిపోయిందా ఫ్రిడ్జ్? అయ్యయ్యో,
నా బీర్లు లేవా?
నో బీర్స్. ఫ్రిడ్జ్ ఉన్నా పని చేయదు అనమాట, అది మ్యాటర్.
నా బీర్లు లేవా?
బీర్లు ఏం లేవన్నా? ఏమన్నా?
మ్యాక్డోనల్డ్ అసలు ఆంధ్రాలో లేదండి ఇప్పుడు.
అవునా?
అయిపోయినాయా?
నలభై నిమిషాలు అయింది.
అయిపోయినాయా?
ఎన్ని రోజు ఎన్ని అమ్ముతారు?
రోజుకి నలభై ఐదు కేసులు, యాభై కేసులు.
నలభై ఐదు యాభై యాభై మించి అమ్మేకలేదా?
అమ్మకి లేదు, కలెక్టర్ ఆర్డర్ అది.
ఆహా, ఓకే ఓకే.
అన్నా మ్యాజిక్ మూమెంట్ ఉందా?
లేవు.
పూలు దొరుకుతాయా మన దగ్గర పొద్దునేడే?
లెవెన్ నుంచి వచ్చినాము, లెవెన్ నుంచి ఇప్పుడు అయిపోయింది, ఇంకా హాఫ్ అన్ అవర్ అయిపోయింది.
ఇక్కడ బీర్లు తీమ్మ, బీర్లు బీర్లు అక్కడ అల్ట్రా కింగ్ ఫిషర్ అల్ట్రా బీర్లు ఉన్నాయి. ఏం పర్లేదు, మీడియాని రిస్ట్రిక్షన్ చేసే రైట్స్ ఎవరికి లేవు. ఎంత మోసం, ఇవన్నీ బీర్లే. రా తీసుకో. చూడండి ప్రజలారా, కూల్ బీర్లు ఉన్నాయి కానీ లేవు. లిస్టు తీసి ఈరోజు ఎన్ని అమ్మినారో లిస్టు తీయండి, లిస్టు తీయండి.
ఇస్తేనే కదా నేను అన్నాను సార్. నేను ఇప్పుడు కంటిన్యూగా మనుషులు కంటిన్యూగా ఎవరైనా వస్తే స్టాప్ చేయమని రైట్ అయితే ఉంది.
ఎవరు ఎవరు చెప్పారు స్టాప్ చేయమని?
స్టాప్ చేయమని కాదు సార్, మామూలుగా మా కంటిన్యూగా అయితే అమ్మాయికి తెలియదు, మామూలుగా అమ్మచ్చు.
ఇక్కడ బీర్లు ఉన్నాయి, నువ్వు యాభై కేసులు అమ్మినట్లు ఏం?
నేను అంటానేది యాభై కేసులు నేను ఇంకా నేను అమ్ముతాను ఏం చెప్పలేదు సార్. యా పర్ డే టార్గెట్ అంతే మామూలుగా పర్ డే టార్గెట్ సార్.
అయ్యా మీ టార్గెట్లు, మీ స్కాములు, మీ స్కీములు అన్నీ అన్నీ తెలుసు.
సార్ మా స్కామ్ ఇవన్నీ సార్ ఎవరికైనా కనుక్కోండి.
ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఇది వస్తున్నాయి.
స్కామ్ లేదు, ఏం లేదు, ఏం లేదు.
నో నో నో, బార్లలో అన్నీ దొరుకుతున్నాయి. నేను ఈరోజు ఇది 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 ఐదో షాప్ ఇక్కడికి రావడం నేను.
నేను చెప్తున్నా
ఏమున్నాయి?
నా బీర్లు నీకే
టెన్ థౌజండ్ అల్ట్రా ఉన్నాయా? టెన్ థౌజండ్ అల్ట్రా ఉన్నాయి, ఇంకా లేవా? ఆహా, అవి రెండే ఉన్నాయా?
ఎవరు తీసుకున్నా?
రెండు తెప్పినానా? అవే ఉన్నాయంటే నేను బాగా కూల్ ఉన్నాయా? యావరేజా?
చూశారు కదా, ఇంత క్లియర్గా కళ్ళకు కట్టినట్లు ఈ మార్చి నుంచి మార్చి, ఏప్రిల్, మే అంతకుముందు నుంచి కూడా జరుగుతున్నాయి ఈ స్కాము.
కానీ ఎందుకు పట్టించుకోలేదు? ఈ ఎక్సైజ్ శాఖ ఎందుకు మొద్దు నిద్రలో ఉంది? మరి ప్రభుత్వాన్ని ముంచడానికా? అసలు వాళ్ళ డబ్బులు పెట్టుకొని తాగితే వాళ్ళకి ఇవ్వకపోగా అసలు ఎందుకు ఇంత తప్పు దోవ పట్టించారని అర్థం కావట్లే. ఈ ఎక్సైజ్ శాఖ ఎందుకు ఇంత మొద్దు నిద్ర నిద్రపోయింది? ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా అధికారులు ఎందుకు ఈ విధంగా పావులు గదిపారు? దీంట్లో ఎంతమందికి ఎంత డబ్బులు చేతికి ముట్టినాయి? ఎందుకు ఫ్రిడ్జులు ఉన్నా కూడా చెడిపోయినట్లు ఈ రెండు నెలలు కావాలని ఆపారు? దీనిపైన ఎందుకు అధికారులు దృష్టి పెట్టలేదు? ఎక్సైజ్ శాఖ సంబంధించిన మంత్రి దీనిపైన ఎందుకు దృష్టి పెట్టుకోకుండా ఏం చేస్తున్నారు? బార్లల్లో మాత్రం అన్ని రకాల బ్రాండ్లు దొరుకుతాయి, కానీ ప్రభుత్వ మద్యం దుకాణాల్లో మాత్రం దొరకవు. దీని వెనక మతలబు ఏంటి అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. దీని వెనక ఎంత పెద్ద స్కామ్ జరిగిందనేది ఒకసారి మీరే తెలుసుకోండి.